देवा जी देवो येशया नमत वचनालया देवो नमत वचनालया मोहता रुपा प <alleywaying static>

పే గ

చెప్పండి చేవని ప్రభవనేసు క్రిస్తు వాడికి రాజుల రాజుని ప్రభవనేసు క్రీస్తు మా ప్రియమైన దమ్మయ స్థిరపాడు గ్రామస్తులకు ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ముందుగా క్రిస్మస్ సందర్భంగా ఏసు క్రీస్తు ప్రభు వారి పేరిట మీకు శుభాలు కలిసి ఇంతమందిగా ఊరికి వచ్చి ఉన్నాం ప్రా కొద్ది నిమిషాలు మీరు మరి మా మాటలు ఇవి దేవుని మాటలు మరి వినాలని ప్రేమతో ఆశపడుతున్నాం ఏసుక్రీస్తు ప్రభు వారు పాపుల కొరకు వచ్చాడు ఆయన జన్మించక మునిపే వందల వేల సంవత్సరాల క్రితమే ఆయన ఈ లోకానికి ఎందుకు రావాలి ఎందుకు పుట్టాలి మానవాళి కొరకు ఆయన ఏం చేయాలి అనేది అనేక ప్రవచనాల లేఖనాలలో రాయబడ్డాయి వాటి ప్రకారము యేసుక్రీస్తు ప్రభు వారు కన్యమర్య గర్భమున ఈ లోకానికి వచ్చి జన్మ కర్మ పాపము లేని వాడిగా పాపల కొరకు ఆయన జన్మించి మానవ జాతిని పాపము నుండి విమోచించి రకము నుండి పరలోక రాజ్యాన్ని ఇవ్వటానికి యేసు క్రీస్తు లోకానికి వచ్చాడు ఒక మతాన్ని స్థాపించటానికి కాదు దేవుడిగా పెరవబడటానికి కాదు ఎవరు చేయలేనటువంటి కార్యాన్ని యేసు ప్రభు వారు ఒక్కడే చేయాలి కనుక ఆయనే ఈ లోకానికి రక్షకుడుగా వచ్చి మానవాళి పాపమంతటిని మోసుకొని దేవుని గొర్రె పిల్లగా కలువరి శిలమలో తన ప్రాణమును పెట్టి మనందరి విమోచనకై ఆయన సొంత రక్తాన్ని చిందించి చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి ఉన్నాడు ఏసు రక్తము తప్ప మానవుని పాపము కడగబడదు నువ్వు దాన ధర్మాలు చేసినా ఉపవాసాలు చేసినా యజ్ఞయాగాదాలు చేసినా మానవుని పాపము పరిహరించబడదు మానవుని పాపమును క్షమించబడటానికి ఏసు రక్తము తప్ప మానవునికి మరొక మార్గము లేదు అందుకే యేసు ప్రభు వారు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చి తన దేహముపై మానవాళి యొక్క పాప భారమును మోసుకొని గాయపడి శిక్ష అనుభవించి ఆయన సొంత రక్తాన్ని చిందించి తన ప్రాణమును త్యాగముగా బలి చేస్తూ వచ్చాడు అందుకనే ఆయన మూడో దినమున తిరిగి లేచి తన యందు విశ్వాసము వారందరినీ తన యొక్క రక్తము చేత కరిగి పరలోక రాజ్యాన్ని చేర్చగలిగిన సమర్థుడు యేసు ప్రభు తప్ప ఏ నామమునూ భూమి మీద మానవునికి మోక్ష రాజ్యము లేదు ఈ నామముననే మనము రక్షణ పొందవలను ఈ నామములనే మనకు పాప క్షమాపణ కలుగును కనుక ప్రియలారా క్రిస్మస్ రాబోతుంది డిసెంబర్ ఇరవై ఐదు క్రీస్తు యేసు ప్రభు వారి లోకములో పుట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు ఇంచుమించు అవుతుంది అయితే ఒక పండుగలాగా చేసుకోవటం కాదు నీ హృదయములోనికి ఏసైని ఆహ్వానించు దేవా నేను పాపిని నీ రక్తముతో నన్ను కడుగు నా రా నీ రాజ్య వారసునిగా చేసుకొని నీవు మనసారా హృదయమారా యేసుప్రభును వేడుకుంటే నీకు రక్షణ కలుగుతుంది కావున ఈ సమయంలో నీవు ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనా సరే ఎక్కడున్నా సరే ప్రభువు విశ్వాసం ఉంచండి అప్పుడు మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందుతారు మీ కొరకే ప్రార్థిస్తాం ప్రార్థన చేసుకున్నాం ప్రేమాన కలిగిన తండ్రి ఈ కృపాదముల స్తోత్రం చెల్లిస్తాను తండ్రి ఈ గ్రామంలో అనిపించిన స్వార్థ పరిసరం పెట్టి అందులో ఆదరిస్తా ఉన్నాను ఎవరైతే మైక్ అంతర మాటలు విన్నారు వారు రక్షించమని ప్రార్థన చేస్తాను తండ్రి కృపు చూపించండి లోకము నుండి పాపం నుండి వీరి విమోచించి రక్షించమని ఈయన ఉన్నటువంటి వారి పరిచయం కూడా దీవించి ఆశ్రయించమని యేసు ప్రభుత్వం ప్రార్థించి వేడుకొలుస్తున్నాను తండ్రి